Hi, welcome back to my channel. This is for Chandu, me Cryantech zero five zero eight information and entertainment YouTube channel. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for your support. ఈ విధంగానే సపోర్ట్ చేయండి. అదేవిధంగా కొత్త ఈరోజు తమిళనాడు చూసారు కదా, మనకు జూలై ఫస్ట్ నుంచి అయితే మారనున్నటువంటి కొన్ని కొత్త రూల్స్, అది పాన్ కార్డు, ఆధారు, గ్యాస్ నుంచి మొదలుకుంటే railway టికెట్ ధరలు అండ్ ఇంకోటి బ్యాంక్ క్రెడిట్ కార్డు కూడా ఒకటి ఉంది. సో దానికి సంబంధించినటువంటి పూర్తి విషయాలు అయితే స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. కొంత లెంతీగా ఉన్నా కానీ information అయితే చూసుకోండి. మేబీ ఇది ముందు ఇంప్లిమెంట్ చేయబోతున్నారట information అనమాట. సో ఎవరైతే నా వీడియోస్ ఛానల్ చూస్తున్నారో ఎవరు ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. వీడియోస్ని షేర్ చేయండి మీ గ్రూప్లో కానీ సర్కిల్లో కానీ. ఇది అందరికీ ఇన్ఫర్మో ఇన్ఫర్మేటివ్ వీడియో అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఉపయోగపడుతుంది ఈ వీడియో. బట్ కొంచెం లెంతీగా ఉంటుంది, ఎందుకంటే ఒక్కొక్క దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి లెంతీగా ఉంటుంది. తప్పకుండా చూడండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, అందరికి తెలుసుకోండి కూడా. ఎందుకంటే మనం సో మరి వీడియో చూద్దాం. జూలై ఫస్ట్ నుంచి అయితే మారున్నటువంటి కొత్త rules, pan card, Aadhaar, gas నుంచి టికెట్ ధరల వరకు తప్పకుండా మనం తెలుసుకోవాల్సిన విషయాలు. అందులో ఫస్ట్ వన్ చూద్దాం. మరి ఈ నెల ఒకటవ తేదీన కొత్త త్రైమాసికం అంటే ఆర్థిక త్రైమాసికం ప్రారంభం కానుంది. జూలై ఒకటి ఈ నెల ఒకటవ తేదీతో కొత్త ఆర్థిక త్రైమాసికం అయితే ప్రారంభం కానుంది. జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు పన్నుల దాఖలు, ఆధారు అనుసంధానం, క్రెడిట్ కార్డ్ ఛార్జీలు, gst ఫైలింగ్, railticket ధరలు, SME, ipo నిబంధనలు వంటి అనేక రంగాలు అయితే కీలకమైన మార్పులు అయితే అమల్లోకి అయితే రానున్నాయి. వ్యక్తిగత ఆర్థిక వ్యవహారాలు మరియు వ్యాపార నిర్ణయాలపై ఈ మార్పులు అయితే ఎంతో కొంత ప్రభావం అయితే చూపుతుండడంతో ముందుగానే దీని మీద అవగాహన కలిగి ఉండడం మనకు అవసరం. ప్రతి ఒక్కరు కూడా అవసరమే, ఎందుకంటే ఇవన్నీ మనం నిత్య జీవితంలో రోజు వాడుకునేటువంటి చేసేటువంటి ప్రతి దానికి అవసరం పడుతుంది. సో దాని గురించి అయితే ఇప్పుడు నేను ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ప్రతి ఒక్కరైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరైతే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈ information అయితే ప్రతి ఒక్కరికి పాస్ చేయండి, అందరికీ తెలియాలి. ఈ విషయాలు తెలిసినప్పుడే ఎంతో కొంత మన అవగాహన కలిగి ఉంటాం, జాగ్రత్తగా ఉంటాం వాడేటువంటి విషయంలో కానీ, ముందుకెళ్ళే విషయంలో కానీ, దేని విషయంలో కానీ. ఓకేనా? సో జూలై ఒకటో తేదీ నుంచి. సో ఇప్పుడైతే నేను స్టార్ట్ చేస్తాను, వన్ బై వన్ ఒక్కొక్క దగ్గర నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లెంతీగా ఉన్నా కానీ చూడడానికి ట్రై చేయండి ప్రతి ఒక్కరు కూడా. ఓకేనా? ఫస్ట్ కొత్త పాన్ కార్డుకి అయితే ఆధార్ తప్పనిసరి కాబోతుందంట, గుర్తుపెట్టుకోండి. కొత్త పాన్కు పాన్ కార్డు కొత్త తీయాలంటే ఆధార్ తప్పనిసరి. ఇప్పటి వరకు పాన్ కార్డు కోసం ఆధార్ నంబర్ ఇప్పటి వరకు మనకైతే పాన్ కార్డు కోసం అయితే ఆధార్ నంబర్ ఉండటం ఐచ్ఛికంగా ఉండగా జూలై ఒకటి నుంచి ఇది తప్పనిసరిగా మారింది. సో మనకు పాన్ కార్డు కోసం అయితే ఆధార్ నెంబర్ ఉండేది, బట్ ఇప్పుడు అయితే ఏంటంటే దాన్ని కంప్లీట్గా పాన్ కార్డు తీయాలంటే ఆధార్ కార్డు ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. ఇకపై కొత్తగా పాన్ కార్డును పొందాలనుకుంటే ఆధార్ ధృవీకరణ కంపల్సరీ అవసరం, ఆధార్ ఉండాల్సిందేనంట. ఇది నకిలీ లేదా డూప్లికేట్ పాన్ కార్డులను అడ్డుకునేందుకు, అనధికారిక అప్లికేషన్లు నిరోధించేందుకు కేంద్రం తీసుకుంటున్నటువంటి ఒక కీలక చర్య చెప్పుకోవచ్చు. సో డూప్లికేట్ పాన్ కార్డులు ఎవరు అట్లా తీసుకోకుండా కంపల్సరీ మనం pancard తీసుకోవాలంటే ఆధార్ ధృవీకరణ కంపల్సరీ మస్ట్ అండ్ should అంట. అది ఉన్నప్పుడే pancard అయితే రాబోతుంది, గుర్తుపెట్టుకోండి. ఇది కూడా మంచిదే, ఎందుకంటే ఇల్లీగల్ పాన్ కార్డులు ఎవరు తీసుకోకుండా ఉండడానికి ఇది ఒక దోహదపడుతుంది. ఇదైతే కేంద్రం తీసుకుంటున్నటువంటి కీలక చర్య అయితే చెప్పుకోవచ్చు. ఒకటి ఇది. అందుకే కొత్తగా pancard తీసుకున్నట్టు కంపల్సరీ ఆధార్ ధృవీకరణ ఉండాల్సిందే, ఓకేనా, గుర్తుపెట్టుకోండి ఇది ఒకటి. నెక్స్ట్ మనం చూసుకుంటే జూలైలో అయితే గ్యాస్ ధరల మార్పు అవకాశం అంటే పెంచే సూచన ఉందంట. వినియోగదారులకైతే update మేబీ పెంచుతారో లేదో తెలియదు, సూచన అయితే ఉందంట, గుర్తుపెట్టుకోండి. ప్రతి నెల ప్రారంభంలో చమురు సంస్థలు వాణిజ్య మరియు గృహ వినియోగ గ్యాస్ సిలిండర్ల ధరలను సమీక్షించి కొత్త ధరలు ప్రకటి ప్రకటించేటువంటి విధానం అయితే పాటిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే జూలై రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించి కూడా గ్యాస్ ధరల్లో మార్పు సంభవించని అంటే సంభవిస్తున్నాయని చెప్పేసి అంచనాలు అనమాట వ్యక్తమవుతున్నాయి. సో ప్రతి నెల కూడా ప్రారంభంలో అంటే చమురు సంస్థలు కూడా వాటి యొక్క వాణిజ్య మరియు గృహ వినియోగ గ్యాస్ సిలిండర్ సంబంధించి అయితే సమీక్షించి వాటి ధరలు కూడా పెంచుతాయంట. సో దాని నేపథ్యంలో కూడా జూలై ట్వంటీ ట్వంటీ ఫైవ్ నెలకు సంబంధించి కూడా గ్యాస్ ధరల్లో మార్పు సంభవించవచ్చు అని చెప్పేసి అంచనాలు వ్యక్తమవుతున్నాయని చెప్పేసి మరొక information. అంతర్జాతీయ ముడి చమురు రేట్లపైన ఆధారపడి ఈ ధరల సవరణ జరిగేటువంటి అవకాశం ఉంది. సో అంతర్జాతీయంగా మనకు వచ్చేటువంటి ముడి ధర ఉంటుంది కదా, దాని రేట్లపైన ఆధారపడే ఈ ధరలు పెరిగేటువంటి అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఇది ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఓకేనా, అవకాశం ఉందని చెప్తున్నారు ఇది కూడా. మరొకటి చూసుకుంటే ఈ మార్పులు ముఖ్యంగా గృహ వినియోగదారులకు గ్యాస్ వినియోగ వ్యయంపై అంటే మనం వాడుతున్న వాళ్ళపైన ప్రభావం చూపేలా ఉండొచ్చు. అంటే ఎవరైతే గ్యాస్ సంబంధించి వర్క్ చేస్తున్నారో గ్యాస్ వాడి ఇంట్లో కానీ గృహానికి సంబంధించి కానీ వాళ్ళ మీద అయితే కొంచెం ప్రభావం ఉండొచ్చట. చమురు కంపెనీలు నెల మొదటి తేదీన నవీకరిత ధరలను ప్రకటించే అవకాశం ఉన్న నేపథ్యంలో వినియోగదారులు తాజా అప్డేట్లపై నజర్ వేయాలని నిపుణులు సూచిస్తున్నారు. సో జూలై ఫస్ట్ అంటే రేపే ఇవన్నీ చూసుకొని వాళ్ళైతే ధరలపైన ఒక ప్రకటించే అవకాశం ఉంటుందట, పెంచుడా తగ్గించడా అని ఉంటుంది కాబట్టి వీటిపైన update మనకు ఒక నజర్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి చెప్తున్నారు. దీని మీద కూడా గుర్తుపెట్టుకోండి, మేబీ పెంచుతారా పెంచరా అనేది తెలుస్తుంది అనమాట. అది కూడా ఒక update అనమాట, పెంచొచ్చు అని అంటే దేని విషయంలో పెంచొచ్చు అని చెప్పడానికి వాళ్ళు చెప్తున్నారు. అంతర్జాతీయంగా ముడి చమురు రేట్లు ఏమైనా పెరిగితే దాని update తీసుకొని వాళ్ళు కూడా పెంచొచ్చు అని చెప్పేసి ఒక సమాచారం అని చెప్తున్నారు, గుర్తుపెట్టుకోండి. ఇంకోటి మనకు తాత్కాలిక రైలు టికెట్లకు ఆధార్ తప్పనిసరి. మనకు రైలు టికెట్లు అయితే బుక్ చేసుకుంటాం కదా తాత్కాల్, దానికైతే ఆధార్ని అయితే తప్పనిసరి చేస్తున్నారు. ఇక రైలు ప్రయాణికులకు ఇది కీలకమైన మార్పు. ఈ జూలై ఒకటి నుండి తాత్కాలిక టికెట్లు అంటే రైలు టికెట్ కావాలంటే బుక్ చేసే వ్యక్తి ఆధార్ నెంబర్ను ఐఆర్సిటీసీలో వెరిఫై చేసుకుని ఉండాలి. సో ఐఆర్సిటీసీ వెబ్సైట్ ఉంటుంది, అందులో కంపల్సరీ వెరిఫై చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ తాత్కాలిక టికెట్లు అయితే పొందే అవకాశం ఉంటుంది. అలాగే జూలై పదిహేను నుంచి ఆధార్ ఆధారిత ఓటీపీ ధృవీకరణను తప్పనిసరిగా అమలు చేయనున్నారు. ఆధార్ ఆధారిత ధృవీకరణ ఓటీపీ కూడా వస్తుంది, ఓటీపీని ఓకే చేస్తేనే తాత్కాలిక టికెట్లు అయితే బుక్ చేస్తారా, బుక్ అవుతాయి అనమాట. అది కూడా గుర్తుపెట్టుకోండి.
ఈ నిర్ణయం టికెట్ మాఫియా దందా నియంత్రించేందుకు మరియు నిజమైన ప్రయాణికులకు అవకాశాలు అందించేందుకు తీసుకుంటున్నారు. సో ఇది బెస్ట్ అనమాట, మంచి ఆపర్చునిటీ. ఎవరైతే నిజంగా టికెట్లు బుక్ చేసుకోవాలనుకుంటారో వాళ్ళకైతే ఇది అందుతుంది. ఎందుకంటే చాలామంది కూడా ఇప్పుడు ఆధార్ పెట్టింది కాబట్టి update ఓటీపీ వస్తాయి, కంపల్సరీ చెప్తేనే టికెట్ బుక్ చేస్తారు అనమాట. సో అదైతే ఇది బెస్ట్ అనమాట. చాలామందికి అంటే ఇది టికెట్లు దందా చేసే వాళ్ళకు అది జరగకుంటుంటాయి, సామాన్య మానవులకి ఇది మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది ఆధార్ ఓటీపీ సంబంధించి టికెట్లు బుక్ చేసుకోవడానికి. సో మంచి పరిణామం ఇది కూడా గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ ఆధార్ అయితే అథెంటికేషన్ అడుగుతారంట, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఐఆర్సిటీసీలో అయితే వెరిఫై చేసుకుని ఉండాలి మనం కూడా, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇదొకటి. మరొకటి చూసుకుంటే మనకు రైలు ఛార్జీల పెంపు. ఇందులో సాధారణంగా ప్రయాణికులకు సున్నితమైన విషయం రైలు ఛార్జీల పెంపు. జులై ఒకటి నుంచి నాన్ ఏసీ తరగతుల్లో కిలోమీటర్కు వన్ పైసా, ఏసీ తరగతుల్లో రెండు పైసలు చొప్పున ఛార్జీలు పెరగనున్నాయి. సో మనకు రైల్వే ఛార్జీలు కూడా పెంచే సూచనలు ఉన్నారంట. ఇందులో వచ్చేసి మనకు సాధారణమైన సున్నితమైన విషయం ఏంటంటే రైలు ఛార్జీలు పెంపు. జులై ఒకటి నుంచి non A C A C non A C తరగతుల్లో కిలోమీటర్కు వన్ పైసా, ఏసీ తరగతుల్లో రెండు పైసలు చొప్పున అయితే ఛార్జీలు అయితే పెరగనున్నాయి. ఇది రైలు నిర్వహణ వ్యవహారాలు పెరిగిన నేపథ్యంలో తీసుకున్న నిర్ణయంగా భావించబడుతుంది. అంటే రైల్వే సంబంధించి వర్క్లు వాటి యొక్క వ్యవహారాలు దాని విషయంలో పెరిగిన ఖర్చులకు అనుగుణంగా అయితే ఈ ఛార్జీలను అయితే పెంచబడుతుందని చెప్తున్నారు. అయితే ఇది సామాన్య పౌరులకు కొంత భారంగా మారే అవకాశం ఉంది. సో ఎంతో కొంత కొంచెం అయితే భారం పడే అవకాశం ఉందట సామాన్య మానవుల పైన, గుర్తుపెట్టుకోండి. వారి యొక్క ఈ రైల్వే నిర్వహణ దాని సమావేశంలో వాళ్ళకు పెరిగేటువంటి దాని విషయంలో చెప్తున్నారు, ఓకేనా. ఇదొకటి పెరిగే ఛార్జెస్ పెరిగే అవకాశం అయితే ఉందంట, గుర్తుపెట్టుకోండి. మరొకటి చూసుకుంటే మనకు gst ఫైలింగ్లో కొత్త నిబంధన, జిఎస్టీఆర్ త్రీ బి మార్పులకు చెక్. మనకు జిఎస్టీలో కూడా ఒక కొత్త నిబంధన అయితే రాబోతుంది. జిఎస్టీఆర్ త్రీ బి మార్పులకు అయితే చెక్ పెట్టబోతున్నారు అంటే గుర్తుపెట్టుకోండి. gst చెల్లింపుదారులకు ఇది ముఖ్యమైన మార్పు. ఇప్పటి వరకు జిఎస్టీఆర్ త్రీ బి ఫామ్ను సమర్పించిన తర్వాత కూడా దానిలో మార్పులు చేయడం సాధ్యమవుతుంది. అయితే జూలై ఒకటి నుంచి ఒకసారి సమర్పించిన తర్వాత జిఎస్టీఆర్ త్రీ బిలో ఎలాంటి మార్పులు చేయలేరు. సో ఇంతకుముందుకేమో ఈ జిఎస్టీఆర్ ఫైల్ చేసిన తర్వాత మళ్ళీ మార్పు చేసుకునేటువంటి అవకాశం ఉండేదట. ఇప్పుడైతే ఆ మార్పు జూలై ఒకటో తేదీ నుంచి అయితే అది ఉండదట. ఇలాంటి మార్పులు చేసుకోవడానికి మీకు అవకాశం అయితే ఉండదట, గుర్తుపెట్టుకోండి. ఇది కూడా ఏవైనా సవరణలు చేయాలంటే కొత్తగా ప్రవేశపెట్టిన జిఎస్టీఆర్ వన్ ఏ ఫామ్ను వాడాల్సి ఉంటుంది. మళ్ళీ update చేయాలంటే కొత్తగా ఇప్పుడు జిఎస్టీఆర్ వన్ ఏ ఫామ్ను అయితే వాడాల్సి ఉంటుందట. ఇది ఒకటైతే గుర్తుపెట్టుకోండి. ఎవరైతే gst అయితే ఫైల్ చేస్తుంటారో అదైతే ఇప్పుడు కొత్తగా దీనికి ఒకటి చెక్ పెట్టబోతున్నారంట, గుర్తుపెట్టుకోండి. ఇది వ్యాపారాల వద్ద ఖచ్చితత్వాన్ని పెంచేలా ఉన్నప్పటికీ చిన్న వ్యాపారకు కొంత ఒత్తిడిగా మారే అవకాశం ఉంది. సో ఇదైతే మ్యాక్సిమం చేంజెస్ అయితే ఒకసారి itr ఫైల్ చేసిన తర్వాత మళ్ళీ ఛాన్సెస్ లేదంట. దానికైతే ఒక కొత్త ఫామ్ కూడా తీసుకొస్తున్నారు. జిఎస్టీఆర్ వన్ ఏ ఫామ్ అయితే మీరు వాడాల్సి వస్తుందట, గుర్తుపెట్టుకోండి. ఇది వ్యాపార సంబంధించి gst itr చేసే వాళ్ళకైతే ఇది ఒక నిబంధన అయితే రాబోతుంది, గుర్తుపెట్టుకోండి ఇది కూడా.
మరొకటి చూసుకుంటే మనకు HDFcbank క్రెడిట్ కార్డులకైతే కొత్త ఛార్జీలు అయితే పెట్టబోతున్నారంట. హెచ్డిఎఫ్సి తెలుసు కదా మనకు, ఆ బ్యాంక్ క్రెడిట్ కార్డులు ఉన్నాయి కదా, దానికి సంబంధించి కొత్త ఛార్జీలు అయితే వేయబోతున్నారట. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. క్రెడిట్ కార్డు వినియోగదారులకు HDFC bank ఒక కొత్త ఫీజుల నిర్మాణాన్ని ప్రవేశపెట్టబడుతుంది. క్రెడిట్ కార్డు ద్వారా ఒక బిల్లింగ్ సైకిల్లో పదివేలకు పైగా వాలెట్లోకి నగదు చెల్లించిన, యాభై వేలకు పైగా యూటిలిటీ బిల్లులు చెల్లించిన లేదా పదివేలకు మించి ఆన్లైన్లో గేమింగ్ ట్రాన్సాక్షన్లు చేసిన వన్ పర్సెంట్ అదనపు ఛార్జీలు వసూలు చేయనున్నారు. సో ఇక్కడ ఎవరికైతే HDFC క్రెడిట్ కార్డు ఉందో వాళ్ళ యొక్క క్రెడిట్ కార్డు అయితే ఛార్జీలు వేయబోతున్నారు. ఏంటంటే క్రెడిట్ కార్డు ద్వారా ఒక బిల్లింగ్ సైకిల్లో పదివేలకు పైన చా వాలెట్లోకి నగదు చెల్లించిన, ఏదైనా వాలెట్లోకి పదివేలకు పైన నగదు చెల్లించిన, యాభై వేలకు పైగా యూటిలిటీ బిల్లులు ఉంటాయి కదా అవి ఏమైనా చెల్లించినా, లేదా పదివేలకు మించి ఆన్లైన్ గేమింగ్ ఏమైనా ట్రాన్సాక్షన్ చేసినా సో మీకైతే వన్ పర్సెంట్ అయితే అదనపు ఛార్జీలు అయితే వసూలు చేయనున్నారు క్రెడిట్ కార్డు నుంచి, గుర్తుపెట్టుకోండి. అంతకుమించి కాకుండా ఇప్పుడు మళ్ళీ ఇంతకున్న దాన్ని కాకుండా ఇప్పుడు ఎక్స్ట్రా వన్ పర్సెంట్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా వేస్తారట ఈ యొక్క లిమిట్స్ దాటి మీరు ఏదైనా పేమెంట్ చేసినప్పుడు అయితే, గుర్తుపెట్టుకోండి. ఈ మార్పులు అధిక మొత్తంలో డిజిటల్ ఖర్చులు చేసే వారికి అయితే ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంది. సో డిజిటల్గా అయితే ఎవరైతే పేమెంట్ చేస్తున్నారో వాళ్ళకైతే భారం పడేటువంటి అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. HDFC క్రెడిట్ కార్డు అయితే ఎవరైతే వాడుతున్నారో వాళ్ళైతే మస్ట్ అండ్ should గుర్తుపెట్టుకోండి, ఓకేనా. మరొకటి చూసుకుంటే SME ipo ల కోసం ఎన్ఎస్ఈ కొత్త మార్గదర్శకాలు. SME ipo ల కోసం ఎన్ఎస్ఈ కొత్త మార్గదర్శకాలు తీసుకొచ్చింది. స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ ఉంటుంది కదా, అందులో ఎన్ఎస్ఈ బిఎస్ఈ ఉంటుంది. ఎన్ఎస్ఈ సంబంధించి small in small and medium enterprises S M Es రంగంలో పెట్టుబడులు పెంచేందుకు ఎన్ఎస్ఈ కీలకంగా ముందుకొస్తుంది. జులై ఒకటి నుంచి SME ipo ల బిడ్డింగ్ ప్రక్రియను మరింత సులభతరం చేయడం, పారదర్శకతను పెంచడం లక్ష్యంగా కొత్త నిబంధనలు అయితే అమల్లోకి వస్తున్నాయి. దీనివల్ల చిన్న పెట్టుబడిదారుల మరింత నమ్మకంగా ఈ రంగంలోకి అడుగుపెట్టే అవకాశం ఉంది. సో మనకైతే ఇక్కడ స్మాల్ అండ్ మీడియం ఎంటర్ప్రైజెస్ ఉంటాయి కదా, ఎస్ఎంఈఎస్, అందులో ఎన్ఎస్సి బిఎస్సి రెండు ఉంటాయి. ఈ రంగంలో పెట్టుబడి పెట్టేందుకైతే ఎన్ఎస్సి కీలకంగా ముందుకు వస్తుంది. జూలై ఒకటి నుంచి SME ipo బిడ్డింగ్ ప్రక్రియ ఉంటుంది కదా, దీన్ని సులభతరం చేయడానికి అయితే పారదర్శకత పెంచడం, దానికి సంబంధించి అయితే కొన్ని నిబంధనలు అయితే తీసుకొస్తున్నట్టు. దీనివల్ల చిన్న చిన్న పెట్టుబడిదారులు కూడా మరింత నమ్మకంగా ఈ రంగంలోకి రావడానికి అయితే ఒకటి వాళ్ళకు ప్లస్ పాయింట్గా ఉండబోతుంది SME ipo ల కోసం అయితే. ఇది ఒకటి అయితే గుర్తుపెట్టుకోండి. మరొకటి చూసుకుంటే ఆదాయ పన్ను ఫైలింగ్ ఉంటుంది కదా, గడువు పొడిగింపు అనమాట. ఆదాయ పన్ను చెల్లిస్తారు కదా, దానికి సంబంధించి ఫైల్ చేస్తారు కదా, దానికి సంబంధించి గడువు అయితే పొడిగింపు. పన్ను చెల్లింపుదారులకు ఇది శుభవార్త. కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు సిబిడిటి ఆదాయ పన్ను రిటర్న్స్ itr దాఖలు గడువును సెప్టెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే పొడిగించింది. సో ఇంకెవరైనా చేయకపోతుంటే చేసుకోండి. September fifteen two thousand twenty five వరకు అయితే ఈ గడువును పొడిగించటట. ఇటీవలనే కొత్త రిటర్న్స్ ఫార్ములా అమలుతో దాఖలు ప్రక్రియపై ప్రజలకు స్పష్టత కలిగించేందుకు ఈ అవకాశం ఇచ్చారు. సో ఇటీవల కొత్త రిటర్న్ ఫార్ములా అమలు చేశారు కాబట్టి దానికి సంబంధించి దాఖలు చేయడానికి ప్రక్రియ పైన ఇక ఈ యొక్క ప్రక్రియ అంటే మెథడ్ పైన ప్రజలకు స్పష్టత కలిగించేందుకు ఈ యొక్క మరొక అవకాశం ఇచ్చారంట. September fifteen two thousand twenty five వరకు అయితే ఇది టైం ఉంది. ఎవరైతే ఆదాయ పన్ను ఫైలింగ్ చేస్తారో itr దానికైతే గడువు పొడిగించారు, సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ వరకు అయితే ఉంది, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇది నేను చెప్పడానికి మొత్తం ఇదంత information ఎందుకు చెప్తున్నా అంటే, మనం ప్రతి కూడా వారి ఆర్థిక నిర్వహణను సమర్థవంతంగా ప్లాన్ చేసుకోవడానికి ప్రతి వ్యక్తి కూడా ఈ మార్పుల మీద స్పష్టత కలిగి ఉండాలి. అంటే మనకు తెలిసి ఉండాలి ఏది ఏం జరగబోతుంది, పెరుగుతుందా తగ్గుతుందా, దాని మీద ఏమైనా భారం పడుతుందా అని. పాన్ ఆధార్ అనుసంధానం నుంచి మొదలుకుంటే itr గడువు వరకు ప్రతి నియమం మనకు డబ్బుతోనే కూడుకున్నది, జీవన విధానంతో ముడిపడి ఉంటుంది, ప్రతిదీ కూడా అంతే కదా. మరి ముందుగానే దీనికి సంబంధించి సమాచారం కలిగి ఉండటం వల్ల మనం తగిన చర్యలు తీసుకోవచ్చు, అంటే నియంత్రించుకోవచ్చు కదా, అధిక ఛార్జీలు పడకుండా ఖర్చులు పడకుండా వాటిని నియంత్రించుకోవడానికి మనకైతే అవకాశం ఉంటుంది. సో నేను information అండ్ వీడియో అయితే ప్రతి ఒక్కరికి నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే దాదాపు ఒక ఐదారు ఉన్నాయి ఇందులో డిఫరెంట్ డిఫరెంట్గా. సో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. itr చూసుకున్నా కానీ, HDFC bank credit card వాడేటోళ్ళు కానీ, gst ఫైలింగ్ కానీ, railway ఛార్జీలకు సంబంధించి కానీ, తాత్కాలిక టికెట్లు బుక్ చేసుకోవాలనుకున్నా కానీ, ఇప్పుడు మనకు ఇంకోటి గ్యాస్ ధరలకు సంబంధించి కానీ, మళ్ళీ పోతే ఇప్పుడు పాన్ ఆధార్ ఉంది కొత్తగా రాబోతుంది, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటి. సో హండ్రెడ్ పర్సెంట్ అందరు తెలుసుకోండి, అందరికి ఉపయోగపడేటి అనమాట. సో ఈ information కూడా ప్రతి ఒక్కరు కూడా పాస్ చేయండి, అందరికీ తెలియాలి, తెలిస్తేనే కదా ఈ యొక్క నిబంధన రూల్స్ కూడా వాళ్ళు కూడా పాటిస్తూ ఉంటారు, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇన్ఫర్మేటివ్ అండ్ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. information అండ్ వీడియో మీకు అయితే అందరికీ నచ్చింది కదా, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నాకు లైక్ చేయండి, లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు, కంపల్సరీ మీరు లైక్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.